Hi friends, welcome to Mana Pebbair YouTube channel. మేము బండకు మేపే కోడెకు మార్నింగ్ అయితే మూడు కిలోల ఉలవదాన అయితే వేస్తాము. చూస్తున్నారు కదా ఎలా తింటుందో. మార్నింగ్ వచ్చేసి మూడు కిలోల ఉలవదాన, పదకొండున్నరకు వచ్చేసి కొబ్బరి బెల్లం హాఫ్ కేజీ ఇస్తాము. దాని తర్వాత మూడు గంటల సమయంలో, మూడు నుంచి నాలుగు గంటల సమయంలో ఖర్జూర ఖర్జూర ఒకదానికి ఒక హాఫ్ కేజీ మాత్రం రెండెద్దులకు కలిసి ఒక కేజీ రోజు ఇస్తాము. మళ్ళీ ఈవినింగ్ నైటు ఉలవలు లేకుంటే కూరల దాన మూడు కిలోలు ఒక ఎద్దుకైతే ఇస్తాము. ఇది మేము మా ఎద్దులకు ఫిట్నెస్ కోసం పెడుతున్న దాన. ఇంకేమన్నా మంచి దాన ఉంటే మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి.
నేను చెప్పిన వాటికి ఒక రోజుకి ఎంత ఖర్చు వస్తుందో కామెంట్ చేయండి తెలిస్తే. మూడు కిలోలు మార్నింగ్ ఉలవదాన, ఆఫ్టర్నూన్ కొబ్బరి బెల్లం హాఫ్ కేజీ ఒకదానికి వచ్చేసి, రెండు దానిలోకి వచ్చేసి కేజీ. అలాగే మూడు గంటల సమయంలో ఖర్జూర కేజీ ఒకదానికి హాఫ్ కేజీ, రెండింటి కలిసి కేజీ. మరియు నైటు మూడు కిలోల ఉలవలు లేదా కొర్రల దాన ఒకదానికి మూడు కిలోలు, రెండింటికి వచ్చేసి ఆరు కిలోలు. ఒక రోజుకి ఎంత ఖర్చు వస్తుందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ దాన అయితే అయిపోయింది. Wait for second video. Thank you friends.